కాకినాడ శ్రీపీఠంలో అత్యంత వైభవంగా దసరా శరన్నవరాత్రులు ప్రారంభించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా శ్రీపీఠం పీఠాధిపతి పరిపూర్ణానంద సరస్వతి ఆధ్వర్యంలో మహాశక్తి యాగం కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ కార్యక్రమానికి సుమారు 40,000 వరకు మహిళా భక్తులు పాల్గొన్నట్లుగా అంచనా వేస్తున్నారు. ఈ ఉత్సవాల్లో ప్రధానంగా 100 కోట్ల కుంకుమార్చన చరిత్రగా నిలిచే విధంగా పూజ యజ్ఞయాగాలు నిర్వహించున్నామని స్వామి పరిపూర్ణానంద సరస్వతి తెలియజేస్తారు.
పూజ పూర్తయిన మహా అన్న మంత్రజపంతో ప్రశాంతంగా మహా అన్న ప్రసాదం స్వీకరి శ్రీ అన్నపూర్ణ అమ్మవారి దర్శనం కోసం. ఓం శ్రీమాత్రే నమః. పూజ్య శ్రీ పరిపూర్ణానంద
సమయం వచ్చింది. లక్ష
ఎక్కడి వారి అక్కడే ఐశ్వర్యాంబిక అమ్మవారికి నమస్సులు అర్పిద్దాము. శ్రీమా
అలాగే మూర్తి గారు అలా.
మీకు ఆ పాత్ర ఉందో దాంట్లో మీరు కుంకుమార్చన చేసుకోండి. మీకు కుంకుమ ఉచితంగా ఇక్కడే ఇస్తారు. ఒకవేళ లేకపోతే అక్కడ అయిపోయిన తర్వాత ఆ కుంకుమ అమ్మ చేసింది ఇక్కడ అమ్మవారికి సమర్పణ చేస్తాం. మీ అందరికీ నవరాత్రులు పూర్తయ్యే లోపే మీకు ఆ కుంకుమ ఇచ్చేస్తాం ఈసారి. గత.